వరంగల్ ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో అపోలో డయాలసిస్ క్లినిక్ ని ప్రారంభమైంది. నాణ్యతమైన డయాలసిస్ సేవలు అందిస్తామని Apollo chief editing officer Sudhakar Rao, NSR group chairman Sampath Rao అన్నారు. ప్రపంచ స్థాయి డయాలసిస్ సేవలపై ప్రతి రోగికి అవగాహన కల్పిస్తామని తెలిపారు. అపోలో డయాలసిస్లో ఆరోగ్యశ్రీ కూడా వర్తిస్తుందని ఎన్ఎస్ఆర్ గ్రూప్స్ చైర్మన్ సంపత్రావు తెలిపారు.
స్టాటిస్టిక్స్ చూసినట్లయితే ప్రతి 10 లక్షల మంది జనాభాలో దాదాపు 800 మంది సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా అదే 10 లక్షల మందిలో 240 మంది దాదాపు ఈఎస్ఆర్డి అంటే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అనే సమస్యతో బాధపడుతుంటారు. వాళ్ళకి డయాలసిస్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. సో ఈ సమస్య రోజు రోజుకి పెరిగిపోతుంది అనమాట. సో దీన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకునేసి ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చేసి ఫ్రీ డయాలసిస్ కూడా అందిస్తుంది. కానీ ఈ సమస్య ఇంకా పెరిగిపోతుంది. ఇంకొక స్టడీ కూడా చేశారనమాట. ఇంకో స్టడీ చేసింది ఏంటంటే అసలు ఈ చనిపోతున్న వాళ్ళలో డయాలసిస్ అనే కిడ్నీ సమస్యలతో ఎంతమంది చనిపోతున్నారని ఒక స్టడీ చేసినప్పుడు దరిదాపుగా 1 మిలియన్ పాపులేషన్లో 3 సంవత్సరాల కాలంలో 3% మంది కిడ్నీ సమస్యలతో చనిపోయిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఈ సమస్య చాలా పెద్ద సమస్య. భారతదేశం వ్యాప్తంగా చూసినట్టయితే ఈ సమస్య పెరిగిపోతుంది అనమాట. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్, తర్వాత హై బీపీ, ఈ రెండు సమస్యలు పెరిగిపోతున్నాయి. So national family health survey చేసినప్పుడు దాదాపుగా 12% మంది, 12% నుంచి 14% మంది ఈ హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్నారు. అలానే దాదాపు 17% మంది బీపీతో బాధపడుతున్నారు. ఈ రెండు సమస్యలు పెరిగిపోవటం వల్ల కిడ్నీ వ్యాధులు కూడా పెరిగిపోతున్నాయి.
అపోలో వారి నుంచి మాకు ఒక కొత్త ఫెసిలిటీ, అంటే వారితో వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఎన్ఎస్ఆర్ హాస్పిటల్గా స్టార్ట్ అయ్యి అది అపోలోగా మారింది మధ్యలో. కానీ నిజం కూడా వాళ్ళ నుంచి ఇప్పుడు 2 సంవత్సరాల వాళ్ళతో ప్రయాణం అది. ఈ 2 సంవత్సరాలలో రెగ్యులర్గా ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి రెగ్యులర్గా ప్రతి యూనిట్ని ఓపెన్ చేసుకుంటూ ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా సపరేట్గా ఒక వార్డుకు ప్లాన్ చేసి పూర్తి స్థాయిలో 10 మిషన్లతోని ఫస్ట్ ఫేజ్లోనే ఈరోజు ప్రారంభించడం జరిగింది. నిజంగా కూడా వారి సహకారం మాకు ఈ 2 సంవత్సరాల నుంచి చాలా చక్కగా ఉంది. ఒకటి ఎందుకంటే ఇప్పటిదాకా మన సుధాకర్ గారు చెప్పినట్టు నిజంగా కూడా డయాలసిస్ పేషెంట్లు ఒక అప్పటిని చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా ఉన్నారు. కానీ దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ కొన్ని కొన్ని హాస్పిటళ్ళల్లో దాదాపు డయాలసిస్ చేస్తున్నారు.